మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయ రాహు, తృతీయంలో చంద్రశనుల యొక్క సంచారం, సప్తమ బృహస్పతి, అష్టమ కేతువు, భాగ్యస్థిత శుక్రుడు, దశమ రవి, ఏకాదశ బుధకుజుడి యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. వివాహాది ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహంలో శుభకార్యాచరణ విషయంలో ఆర్థికపరమైన ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక రుణ ధన సంబంధితమైనటువంటి ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో, కుటుంబపరమైన విషయాల్లో ద్వితీయ రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఖర్చుల విషయాల్లో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం మకర రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి సప్తమ బృహస్పతి సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగే శక్తి మకర రాశి వారికి పెరుగుతుంది. ఈ రాశి వారికి మధ్యవర్తుల విషయాల్లో కొంత సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న సమస్యల రీత్యా ఉపశమనం కలుగుతుంది. ఈ రాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల గృహంలో శుభకార్యరీత్యా ఖర్చు స్థానం పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. దైవిక కార్యాచరణ బాగుంటుంది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విద్యా విషయాల్లో ఒకంత ముందుకెళ్ళేటువంటి వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత శుక్రుని యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి చాలా ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి గతం కన్నా మెరుగైన సానుకూలమైన నిర్ణయాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఏకాదశ బుధకుజుల సంచారం వల్ల నూతన వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ మార్పులు, విదేశీ ఉద్యోగ సంబంధితమైన మార్పులు, హెచ్ వన్ బి వీసా సమస్యల రీత్యా ఉపశమనం పొందుతారు. ఈ వారంలో ప్రతి సమస్యకు అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. తృతీయ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల గతంలో ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్లి విజయాలు సాధించుకుంటారు మకర రాశి వారు. ఇక ఈ రాశి వారికి ఆర్థికపరమైన ఒత్తిడి రీత్యా ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక లావాదేవీల విషయాల్లో మనోధైర్యంతో ముందుకు వెళ్తారు.
జీవితంలో కష్టపడి పైకొచ్చేటువంటి మీ ప్రయత్నాలకు దైవిక బలం తోడవటం వల్ల మనోభీష్టాలు సిద్ధిస్తాయి. మానసికమైనటువంటి విషయాల్లో మీరు సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల మకర రాశి వారికి అన్నింటా శుభఫలాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో మకర రాశి వారి చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వితీయ రాహు, అష్టమ కేతువు, దశమస్థిత రవి యొక్క సంచారం వల్ల మకర రాశి వారు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఈ వారంలో మకర రాశి వారు రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రాలు, అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం వల్ల వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ప్రతి బుధవారం కూడా గణపతి యొక్క స్తోత్రాలు చేసుకోవటం మకర రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః అనేటువంటి నామాన్ని ప్రతిరోజు జపం చేయండి. మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.